న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ సార్ టూ ఇన్స్పెక్టర్ ఫోర్ ఎస్ఐస్ అదర్స్ ఆన్ నైట్ డ్యూటీ సార్ క్యారీ ఆన్ థ్యాంక్ యూ సార్ కృష్ణమూర్తి సార్ డ్యూటీ పార్టీ ఏమైనా చెప్పాడా లేదు సార్ ఓ పని చేయి వాడు నువ్వు పట్టుపట్టు వీళ్ళ మనుషులు వచ్చి నన్ను కలిసి వెళ్ళారు కేకే మనతో మాట్లాడితే అది ఎలక్షన్ రిజల్ట్కి ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళు భయపడుతున్నారు నీతో వాళ్ళ లీడర్ గురించి చెప్పాడన్నందుకే మూడు సీఆర్లు ఇస్తాము దీంతో ఇష్యూని వదిలేమన్నారు వాడిని కొట్టైనా సరే నువ్వు మాట్లాడించు మిగతా వాళ్ళ దగ్గర ఫైవ్ సిఆర్ వరకు లాగొచ్చు అక్కడ ఎవరిని నిలబడి ఇవ్వద్దు వెళ్ళమని చెప్పారు కబడ్డీ టోన్ బాను అని విషయం కోసం వచ్చారు సార్ సార్ వెళ్ళిన తర్వాత రావచ్చు ఓకే సార్ తర్వాత మిస్టర్ కేకే మీకు ఇంకా రెండు నిమిషాలే టైం ఆలోగా నేను అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్తే చాలా అవమానాలు అవాయిడ్ చేయవచ్చు మూర్తి ఐ విల్ గివ్ ఎ గుడ్ డీల్ ఇన్నాళ్ళు నువ్వు సంపాదించిన ఏమనుకుంటారో నీ గురించి అప్పటి నుంచి చూస్తున్నా ఎక్కువగా మాట్లాడుతున్నారో ఎవరికి నాకు తప్పించేది ఏ రాసుకయ్యా పది నిమిషాలు నా కొడుకు మాట్లాడాలి ఏమైనా చేయండి ఆట తీస్తా తాగున్నారు మాట్లాడలే మూర్తి ఏయ్ తాగడానికి కొంచెం నీళ్ళు తీసుకురా resol バラ。

లీడింగ్ మన మనవల్లే ఆయన దొరికిపోయాడు ఎలాగైనా ఆయన హెల్ప్ చేయాలిరా ఎందుకు రా అనవసరమైన పనులు స్టేషన్ని క్లీన్ చేయమన్నారు ఆ పని చేసి మనం వెళ్ళిపోతాం మావా తప్పు చేస్తే అనిపిస్తుందిరా వదిలేరా వారి కోసం మనం బాధపడడం ఎందుకు వాడు పెద్ద ఉంటాడు మావ మనం వదిలేస్తే వీళ్ళు ఊరుకుని ఉంటారా ఇంకెవరితోనన్నా ఈ పని కానిచ్చుంటారు ఇప్పుడు ఈ పని చేయడం వల్లే మనకు ఈరోజు కొంతమంది పోలీసులు తెలుసురా రేపు ఏదైనా సమస్య వస్తే హెల్ప్ చేస్తారుగా మనం పట్టుకోవడం వల్లే కానీ ఇంత కష్టపడుతున్నారు దానికి టైం అంటారు లేదా పదకొండు గంటలు బీచ్లు మీకు ఏం సార్ ముఖ్యమైన ప్రాజెక్ట్ విషయంగా మాట్లాడుకుంటున్నాను సార్ ఏం ప్రాజెక్టు ఏంటో ఏ ఎక్కడికి వెళ్తున్నావు బాత్రూమ్ క్లీన్ చేయడానికి వెళ్తున్నాను సార్ సార్ సరే త్వరగాని పరిస్థితి ఏమన్నాడు సార్ ఏముందో చూద్దాం సార్ నో సార్ యాక్చువల్లీ ఐ డోంట్ హ్యావ్ ఎనీ ఎవరితో మాట్లాడతానో తెలుసుకోవడానికి ఇన్స్పెక్టర్ సార్ కాదు సార్ మీ స్టేషన్లో ఉన్నప్పుడు ఇలాగే మాకు ఒకరు ఫోన్ ఇచ్చి హెల్ప్ చేశారు సార్ మీకు అలాగే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను సార్ క్షమించండి సార్ సరే సార్ ఫోన్ తీసుకోండి సార్ మాట్లాడండి సార్ సార్ హలో ఎవరు చెప్పండి సార్ ఏమేం నువ్వు సార్తో మాట్లాడేవా సార్ ఆయనతో మాట్లాడలేకపోయాను ఏ రోహన్తో మాట్లాడాను సార్ డీసీతో డీల్ మాట్లాడారు మాట్లాడుతున్నావు సార్ అందుకే కొంచెం వాళ్ళు చెప్తున్నారు హలో హలో

వచ్చి ఆ తర్వాత మీరు సూసైడ్ చేసుకునేలా చేస్తారంట సార్ మూర్తి నెంబరు దాని దగ్గర సార్ లేదు సార్ సార్ కింద ఎంట్రన్స్లో బోర్డులో రాసింది సార్ చూసి రమ్మంటారా సార్ పొద్దు నువ్వే ఫోన్ చెయ్యి నేను తనతో మాట్లాడదాని చెప్పు రామచంద్ర ఏదైనా తెలియదు సార్ ఆయన ప్రాణానికి హామీ ఇస్తే అంతా చెప్తానంటున్నారు సార్ లేదు సార్ మిమ్మల్ని స్ట్రైట్గా కలిసి మాట్లాడతానంటున్నారు సార్ అలాగే సార్ డీసీ ఎప్పుడు వచ్చారు ఆయన రాగానే నాకు కన్ఫర్మ్ చేయకల్లా ఏయ్ లీడింగ్ చైన్ తీసేవేయాలి ఇట్ వాస్ రియలీ ఎంబారసింగ్ ఇంట్లో రత్నస్వామి మనసు దొరకలే తప్పు చేసావు కేకే కే నువ్వు చెప్పండకూడదు నేనేం చెప్పాను నేనేం చెప్పలేదు పెద్ద ప్రాబ్లం ఎలా ఉందిరా సిచ్యువేషన్లోనూ వాళ్ళకి అగేన్స్ట్గా నువ్వు మారవని ఫండ్స్ నీ చేత హ్యాండిల్ చేయించారు యూ బిట్ రెడ్ దెమ్ కట్టి పైన వేలాడదీయండి నీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఫాలో అవ్వు వాడు మాట్లాడితే ఎవరెవరి లోపల కడతారో తెలుసుగా మన స్టేషన్కి ఎంతో చేశాడు నాకు కూడా చాలా చేశాడు నా కూతురికి మెడికల్ సిట్ ఇప్పించింది వాడే దానికి ఏం చేయమంటావు వాడు ఇంకెవరితోనూ మాట్లాడకూడదని కొట్టాను ఎక్కడికి ఊరికి బయలుదేరుతున్నాం పని పూర్తి చేయకుండా ఊరికేంటి లోనకి వెళ్ళి కూర్చోండి వెళ్తాం సార్ పైన టాయిలెట్ క్లీన్ చేస్తారని అలాగే వదిలేస్తారే క్లీన్ చేసి వెళ్ళండి ఉన్న దొంగలు అందరినీ సరేసాం మీరు వెళ్ళిపోతే నేను క్లీన్ చేయాలా

ఎంత పని చేసర్ కిందకి దించు దించు ఎవరిని ఎవర్నడిగ చేసావరా జబర్దస్తు చేసాం నేనకద ఇన్స్పెక్టర్ నన్ను అడగాల్సిన పనిలేదా లోపలికి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళి దించండి ఏంటి దిక్కులు చూస్తున్నావ్ హాస్పిటల్ కి వెళ్ళాలి వెళ్ళి నా అక్యుస్ కొట్టడానికి బాడే وړయ్యా ఏం చేయాలో నాకు తెలుసు ఆ ఆర్డర్ ని ది నోర్ బుస్కెట్ పడిపో అయ్యో ఏయ్ కే కే వాడుకొని నన్ను లేపసార్ ఇది గేమ్లో ఫస్ట్ మూ రేపు ఇంకొకరిని పెట్టి నిన్న లేపేస్తారు దట్ విల్ బీ ద లాస్ట్ ఆఫ్ దిస్ గేమ్ నీకేం కాదు సార్ హాస్పిటల్కి వెళ్దాం పదా ఏసీ గారు లైన్లో ఉన్నారు ఆయన ఫోన్ చేశాడా నువ్వే కావాలని చేసావా ఉన్నాడా ఆయన లైన్లో అవును సార్ సార్ అవును సార్ వెంటనే తీసుకెళ్ళకపోతే ప్రమాదం అందుకని మనం అలాగే వదిలేగలం సార్ ఆయనకు సార్ నా స్టేషన్కి వచ్చి నా పర్మిషన్ లేకుండా నా క్యూజ్లా సార్ ఎంక్వైరీ చేస్తారు సార్ నేను హాస్పిటల్కి తీసుకుపోతాను తీసుకుపోయే తీర్తాను సార్ ఏదన్నా అయితే నా పోతుంది సార్ డీసీ గారితో నేను మాట్లాడతాను సార్ ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను నేను మాట్లాడతాను సార్ సార్ ఏంటయ్యా పోయాడు సార్ సార్ ఏసీ గారు నేను లేని టైంలో స్టేషన్కి వచ్చిన టైం లేదు ఈ విషయం బయటపడిందో మనందరు లైఫ్ ఫినిష్ ముందు ఆ బాడీని డిస్పస్ చేయాలి టూ టౌన్ స్టేషన్ లో చంద్ర ఉన్నాడు గారు మంచి పనుడు నేను వాడితో మాట్లాడాను టూ అవర్స్ అక్కడ ఉంటాడు వాడు చెప్పినట్టు ఫాలో అయిపో బాడీని క్లియర్ చేసిన తర్వాత నేను అక్కడికి వస్తాను ఏరియాలోని ఏటీఎం సెంటర్స్ లో జాగ్రత్తగా ఉండమనండి ఏదైనా ఏటీఎం బ్రేకింగ్ జరిగితే కాన్సల్ బాధ్యత అని చెప్పండి కంట్రోల్ కంట్రోల్ రితివుడా సార్ సార్ డీసీ పంపించారు సార్ బాగున్నారా బాగున్నారు సార్ చెప్పండి సార్ బ్యాచులరే కదా ఆయన ఇంట్లోనే హ్యాంగ్ చేద్దామని డీసీ గారు చెప్పారు సార్ మాట్లాడారు ఆల్రెడీ డీసీ సార్ ఏరియా ఇన్స్పెక్టర్తో మాట్లాడారు సార్ సార్ డీసీ గారు చెప్పారని బాడీని హ్యాంగ్ చేయడానికి ఒప్పుకున్నాం ఇది హ్యాంగ్ చేయాల్సిన బాడీయే కాదు సార్ నోరు మోసుకుపోయింది బాడీ తిరగటం లేదు మోషన్ యూరిన్ మాత్రమే వచ్చింది కరెక్ట్గా ప్లాన్ చేస్తుంటే ఇదంతా ఈజీగా చేసి ఉండొచ్చు ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తారా తప్పు చేసే టైంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇవన్నీ అవాయిడ్ చేసి ఉండొచ్చు అందుకే చెప్తున్నాను సార్ అధికారులు చెప్పింది చేయటమే కదా మన పని అది చేసేసి వెళ్ళిపోతాం అది కరెక్టే సార్ Đừng chạy. này. జాన్సన్ ఆ చైర్ తీసుకురా అలా దిక్కులు చూస్తుంటావే ఈ పళ్ళన్నీ ఎప్పుడు నేర్చుకుంటావు ఏమో రమేష్ రావయ్యా ఆ చైర్ వేసుకొని ఎత్తి కట్టు తీసు కదా తీసే జాన్సన్ ఓ చీర ఎక్కడ ఉన్నాయి ఫింగర్ ప్రింట్స్ అన్నీ ఉండాలి అవన్నీ ఇప్పుడు కూర్చొని తొడవలేము ఎస్ఓసి వేసేటప్పుడు మనకు అనుకూలంగా ఏమని చెప్తాం పోస్ట్మార్టం చేసే డాక్టర్ దగ్గర అలాగే రాయిచి తీసుకుందాం మాట్లాడతాడు ఆ పేర్లు మీకు చెప్తాను అప్పుడే అప్పుడేగా వాళ్ళకి భయం ఉంటుంది సార్ ఆ భయాన్ని వాళ్ళు భయాన్నిస్తేనే వల్ల ఈ ప్రాబ్లం అంతా కేకే వాళ్ళ గురించి మీతో ఏం చెప్పాడని వాడిని కొట్టి నన్ను విచారించమన్నారు ఇదిగో ఈయన కేర్లెస్ వల్ల వాడు చనిపోయాడు కేకే వాళ్ళని పట్టించేస్తాడని మీరు చెప్పిన అబద్ధం లేదని చెప్పడం వల్ల ప్రాబ్లం ఇష్యూని మార్చకండి ఏంటి అంతా అయిపోయిందా అయిపోయింది ఏ ప్రాబ్లం రాదు కదా అతను ఏమైనా నీలా అనుకున్నావా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా ఫాలో చేస్తాడు నీట్గా ఫినిష్ చేసి ఉంటాడు కానీ మూడు సీఆర్లు ఇస్తానని చెప్పారు వేస్ట్ అయిపోయింది వాడు పోయాడని చెప్పేసావా లేదు సార్ మిమ్మల్ని ఆ మాట అడిగి చెప్దామని కొట్టి వెళ్లాడి తీసేటప్పుడు అడగలేదు ఇప్పుడు అడిగి యూస్ ఏంటి యూస్ ఉందయ్యా ఆయన చెప్పకుండా ఉండదా అని మనం యూజ్ చేసుకుందాం వాళ్ళ దృష్టిలో అతను మన కస్టడీలోనే ఉన్నాడు అనుకుంటున్నారు కదా తెల్లవారుగానే మూడు చీర్లను తీసుకుని అతను ఇంటికి పంపించామని చెప్దాం ఇంటికి వెళ్ళి ఉరిగేసుకుంటే అది మన రెస్పాన్సిబిలిటీ కాదు కదా సార్ వీడి ద్వారా అపోజిషన్ లీడర్ని అరెస్ట్ చేయడానికి గవర్నమెంట్ ప్లాన్ చేసింది సార్ ఆ కేకే తన పార్ట్నర్ గురించి రెండు సార్లు చెప్పాడు అవును సార్ దెన్ ద ఇష్యూ నాట్ అవుట్ థైస్ వాడి పార్ట్నర్ని పట్టుకోవడానికి కృష్ణమూర్తి టీమ్ పంపించు ఓకే సార్ విత్ థౌట్ అరెస్ట్ యూ కెన్ కవర్ అప్ హిస్ డెత్ సార్ మన స్టేషన్లో ఉండే ఐఎస్ కురాడు ఐఎస్ ఇన్స్పెక్టర్తో చెప్పి వాడిని హ్యాండిల్ చేయొచ్చు సార్ అతను మనకేస్తే సార్ ఓకే అతనికి ఏదైనా పంపిద్దాం మన పిఆర్ఓతో మాట్లాడి అన్ని ప్లేస్లకి కవర్ ఇవ్వనండి కేకే గురించి ఎంత నెగిటివ్గా రాగలరో అంత నెగిటివ్గా ఎవరో మీరు స్టేషన్ సార్ ఇక్కడేం చేస్తున్నారు మీరు మాట్లాడద్దు అంతా అన్నారా ఇప్పుడు వచ్చాం సార్ తర్వాత తర్వాత వెళ్ళండి మురళి ఉన్నాడు కదా అవునన్నా ఏదైనా ప్రాబ్లమా బాగుండు ఇక్కడేం చేస్తున్నారా హెడ్గా టీసీ వచ్చారు బెండ్ బాత్రూమ్ తర్వాత చూస్తున్నారు క్లీన్ అందుకే ఇక్కడ కూర్చోం సార్ అధికారులు ఉన్నప్పుడు టాయిలెట్ గడవ పండించేవాడు అందరూ హెడ్ని కూర్చుంటున్నారు ఇక్కడ ఏ రామచంద్ర సార్ నీకు మైండ్ దొబ్బిందా ఎక్కడికి తీసుకెళ్తున్నావు గుర్రాళ్ళని లోపల కూర్చోబెడతామని మాట్లాడుకుంటున్నా కదా కిందకి తీసుకెళ్ళు సరే సార్ తలుపుమై అలా ఇలా రా రండి కిందకి పోదాం రండి పదండి పదండి పర్గలేదు పదండి